ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ వారం ఉండే రాశి ఫలాలు ఎలా ఉన్నాయి వీడియోలో తెలుసుకుందాం. 10 november నుండి 16 november వరకు ఉండే రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. సమయం మన జీవిత పాఠాన్ని బోధిస్తుంది. మనల్ని మనం మార్చుకునే నైపుణ్యాన్ని కలిగి ఉండాలి, లేకపోతే చాలా సమస్యలు ఏర్పడతాయి. మార్పు నిరంతరం ప్రవహించే నది లాంటిదని మనం అంగీకరించాలి. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ వారం చాలా గ్రహాల్లో మార్పులు జరుగుతాయి మరియు రాశి చక్రాలపై వాటి ప్రభావం గణనీయంగా ఉంటుంది. మీ జీవితంలో ఈ మార్పులు ఎలా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారు ఈ వారం ఆరోగ్యం గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీపై పెరుగుతున్న బరువును నియంత్రించుకోవడానికి మీరు ఖచ్చితంగా ఎక్సర్సైజ్ కానీ లేదంటే ఇంట్లోనే కానీ ప్రతిరోజు వ్యాయామం చేయడం ప్రారంభిస్తే చాలా మంచిది. మీరు మీ ఫిట్నెస్ను పెంచుకోవడానికి అలాగే ఆరోగ్యంలో మెరుగులు దిద్దుకోవడానికి ఎక్కువ ప్రయత్నాలు చేయాలి. అలాగే ఆర్థిక పరంగా ఈ వారం బాగానే ఉంటుంది. ఈ సమయంలో మీకు ఆనందించడానికి అవకాశాలను తప్పకుండా లభిస్తాయి. కానీ డబ్బు ఖర్చు చేయకుండా మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలనుకుంటున్నారు. అది ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది మీకు. ఈ సమయంలో మీరు పొదుపుపై ఎక్కువ దృష్టి పెట్టాలి, లేకపోతే మీ భవిష్యత్ ప్రణాళికలు దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. మీరు వ్యాపారం చేస్తే ఈ వారం మీరు పెద్ద ఒప్పందం చేసుకునే సూచనలు కనిపిస్తున్నాయి. దానివల్ల మీ వ్యాపారం మరింత వృద్ధి చెందుతుంది. ఈ కాలంలో మీరు కష్టపడి పనిచేస్తారు. అద్భుతమైన పని చేయడం ద్వారా మీ ప్రత్యర్థులకు సమాధానం ఇస్తారు. మీరు ఈ వారం కూడా ఉపాధికి సంబంధించి ప్రజలకు చాలా మంచిదని రుజువు చేస్తారు. కొంతకాలంగా మీ పనితీరులో లోపాలు కనిపిస్తున్నాయి. దీని కారణంగా మీరు అసంతృప్తిగా ఉన్నారు. కానీ ఈ వారం మీరు సానుకూల వైఖరిని అవలంబించబోతున్నారు. మీరు మీ పనిని శ్రద్ధగా చేస్తారు. మీ ప్రయత్నాలు ఫలితాలను ఇస్తాయి. ఆ ఫలితాలు చివరికి మీకు ఉత్తమమైన దాన్ని ఇవ్వగలుగుతాయి. మీ అధికారులు కానీ మరియు సహచరులు మీ కృషిని కూడా అభినందిస్తారు. ఈ సమయంలో కుటుంబంలో జీవితంలో చిన్న సమస్యలు కూడా ఉండవచ్చు. కానీ క్రమంగా పరిస్థితి అనేది మెరుగుపడే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. మీకు ఈ వారం లక్కీ కలర్ స్కై బ్లూ వేసుకోండి, చాలా మంచిది. లక్కీ నెంబర్ 27. అలాగే లక్కీ డే శుక్రవారంగా ఉంది. ఇక రెండో రాశి వృషభ రాశి. ఈ రాశి వారి ప్రయత్నాలు కొన్ని గత వారం విఫలమయ్యాయి. కానీ ఈ వారం మీరు విజయవంతమయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మీరు ప్రభుత్వ ఉద్యోగం కోసం కోరుకుంటే ఈ కాలంలో మీరు కొన్ని శుభవార్తలను అందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపారం చేసే స్థానికులు ఈ వారంలో కూడా మంచి ఫలితాలను పొందవచ్చు. అయినప్పటికీ ఒకేసారి అనేక పనులను పరిష్కరించడం వల్ల మీరు చాలా ఒత్తిడికి లోనవుతారు. కానీ మీ కృషి ఫలించదు. త్వరలో మీ వ్యాపారాన్ని మరింతగా పెంచుకోవాలని మీ కల నెరవేరవచ్చు.
అలాగే ఆర్థిక పరంగా ఈ వారం మీకు చాలా అదృష్టంగా ఉంటుంది. మీరు సులభంగా డబ్బు సంపాదించగలరు. డబ్బుకు సంపాదించి ఎటువంటి సమస్యలు కూడా లేవు. కానీ ఈ సమయంలో మీరు రుణాలు ఇవ్వకుండా ఉంటే చాలా మంచిది. కొత్త ఆర్థిక ప్రణాళికలపై పనిచేయడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. ఈ సమయంలో మీ ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. ప్రేమ మరియు ఐక్యత కుటుంబంలో ఉంటుంది. మీరు వారి పూర్తి మద్దతును కూడా పొందుతారు. మీ జీవిత భాగస్వామితో చాలా దూరం ప్రయాణించే సూచనలు కూడా కనిపిస్తుంది. చాలా కాలం తర్వాత మీరిద్దరు కలిసి కొంత మంచి సమయం గడపడానికి అవకాశం లభిస్తుంది. మీరు ఈ అవకాశాన్ని పూర్తిగా ఉపయోగించుకోవాలి. పిల్లల వైపు నుండి ఆనందం కూడా మీకు అందే అవకాశాలు కనిపిస్తుంది. అలాగే రచనల పట్ల మీరు మనసును చాలా ఆనందంగా ఉంచుకుంటారు. ఈ కాలంలో ఏదైనా పెద్ద విజయాన్ని కూడా సాధించే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు మీ ఇంటి నుండి దూరంగా ఉంటే మీరు మీ ఆరోగ్యాన్ని పూర్తిగా చూసుకోవాలి. మీ అజాగ్రత్త ఏదైతే ఉందో మీకు నష్టాన్ని కలిగించే సూచనలు కనిపిస్తున్నాయి. మీరు ఈ వారం వైట్ కలర్ను ధరించడం చాలా మంచిది. అలాగే లక్కీ నెంబర్ 4. ఇక లక్కీ డే మంగళవారంగా ఉంది. ఇక mithuna rasi. mithuna rasi వారికి ఈ రాశి వారిపై ఈ వారం బాధ్యతల భారం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల మీరు చాలా ఒత్తిడికి లోనవుతారు. ఇంట్లో పని మరియు కుటుంబాన్ని సమతుల్యం చేయడంలో మీరు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీరు చాలా కాలంగా తప్పించుకుంటున్న ఈ వారం ఉద్యోగ అన్వేషకులైతే కొన్ని ముఖ్యమైన పనులను పరిష్కరించవలసి ఉంటుంది. ఈ కాలంలో మీ యజమాని చాలా కఠినమైన వైఖరిని అవలంబిస్తాడు. మీరు పూర్తి నిజాయితీతో మరియు మనసుతో మీ పనులను పూర్తి చేస్తారు. ఈ సమయం వ్యాపారులకు చాలా బిజీగా ఉంటుంది. మీరు ఇటీవల కొత్త వ్యాపారాన్ని ప్రారంభించినట్లయితే మీరు ఈ కాలంలో మంచి లాభాలను పొందే అవకాశం కూడా ఉంది. ఇందుకోసం మీరు కష్టపడాలి. వారం ప్రారంభంలో మీరు ఊహించిన విధంగా ఫలితాలను పొందలేరు. కానీ క్రమంగా పరిస్థితి అనేది మారబోతుంది. కానీ మీ కృషి విజయవంతమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారంలో భాగస్వామ్యానికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఏమీ చెయ్యరు అని అనుకోవద్దు. మీరు మీ వివాహ జీవితంలో మీ జీవిత భాగస్వామికి తిరిగి ఇవ్వాలనుకుంటే మొదట మీరు వారి మనసును తెలుసుకోవాలి. ఈ సమయంలో మీరు వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నిస్తే చాలా మంచిది. ఇక పనితో పాటు మీ ఆరోగ్యాన్ని కూడా ఈ వారం జాగ్రత్తగా చూసుకోండి. అది చాలా చాలా ముఖ్యమైనది. ఇక ఈ వారం మీకు ఒక lucky colour pink, lucky number 24గా ఉంది. లక్కీ డే గురువారంగా ఉంది. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారు ఈ వారం పనికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవాలి. మీరు ఉత్సాహంతో ఏదైనా అడుగు వేస్తే మీరు దాని తీవ్రతను భరించాల్సి ఉంటుంది. మీ ప్రత్యర్థులు మీకన్నా చురుకుగా ఉండవచ్చు. దీనివల్ల మీకు పెద్ద నష్టం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ వారం ఉద్యోగస్తులకు చాలా సవాళ్లు ఎదురవుతాయి. నిరంతర ప్రయత్నాలు మరియు కృషి ఉన్నప్పటికీ మీకు సరైన ఫలితాలు రావడం లేదని మీరు భావిస్తూ ఉంటారు. మీ ఉన్నత అధికారుల ప్రవర్తన మీ పట్ల సరిగ్గా ఉండదు. అటువంటి పరిస్థితుల్లో మీరు ఓపిక పట్టాలి. మీ ప్రస్తుత ఉద్యోగంలో మీరు సంతోషంగా లేకుంటే కొత్త ఉద్యోగం కోసం దరఖాస్తు చేసుకోవడానికి ఇది మంచి సమయం. ఈ వారం ఆర్థిక పరిస్థితి క్షీణిస్తుందని భావిస్తున్నారు. మీరు ఇటీవల పెట్టుబడి పెట్టినట్లయితే మీరు ఆశించిన లాభాలు పొందలేరు. అది మిమ్మల్ని నిరాశపరుస్తుంది. నష్టం చాలా పెద్దది కాదు, కానీ దీనికోసం మీరు భవిష్యత్తు కోసం పాఠాలు నేర్చుకోవాలి. ఈ కాలంలో కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి అనేది తప్పకుండా ఉంటుంది. ఇక లక్కీ కలర్ గ్రీన్ ఉంటుంది. ఇక లక్కీ నంబర్ 7, లక్కీ డే సోమవారంగా మీకుంది. ఇక సింహరాశి వారు ఈ వారం పనిలో ప్రణాళిక ప్రకారం ముందుకు వెళ్తారు. మీ పనిని పూర్తి స్థాయిలో ఆస్వాదించగలుగుతారు. ఆరోగ్యం విషయానికి వస్తే దానిని విస్మరించడం సరైనది కాదు, ఎందుకంటే మీ ఆరోగ్యం కూడా మీ మనస్సును బలహీనపరుస్తుంది. ఇది మీ ముఖ్యమైన పనిలో కూడా అడ్డంకులను సృష్టిస్తుంది. వీలైతే మీరు ఈ వారం ప్రయాణించడం మానుకోవాలి, ఎందుకంటే ఇది మీ విలువైన సమయాన్ని మాత్రమే వృధా చేస్తుంది. వైవాహిక జీవితం బాగుంటుంది. ఈ సమయంలో మీరు మీ జీవిత భాగస్వామితో కొంత మంచి సమయాన్ని గడపగలుగుతారు. మీరు ఈ వారం కొన్ని దీర్ఘకాలిక ఆర్థిక లాభాలను పొందవచ్చు. ఇది మీ ఆర్థిక సమస్యలను పరిష్కరించగలదు. ఈ వారంలో మీరు గొప్ప గొప్ప వస్తువులను కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ రంగంలో ఎలాంటి గాసిప్స్ ఉంటే వాటిల్లో మీరు భాగం కాకపోవడమే చాలా మంచిది. ఈ వారం పూర్వీకుల ఆస్తిపై వివాదం మరింత లోతుగా మారవచ్చు. ఈ కారణంగా కుటుంబంలో ఉద్రిక్తత ఏర్పడుతుంది. కుటుంబ సభ్యుల మధ్య తేడాలు మిమ్మల్ని కలవరపడతాయి. ఇలాంటి సందర్భాల్లో మీరు చాలా తెలివిగా పనిచేయవలసిన అవసరం ఉంది. తొందరపాటు నిర్ణయాలు తరచుగా తప్పు అని నిరూపిస్తాయి. మీ పెద్దలతో మీ సమస్యలను పంచుకోవడం వల్ల దాని ద్వారా మీకు సరైన మార్గంలో వెళ్ళడానికి అవకాశాలు అందుబాటులో ఉన్నాయి. అధిక కోపం మరియు విపరీతమైన కోపాన్ని నివారించుకోవడం చాలా మంచిది. లేకపోతే మీరు ఇబ్బందుల్లో పడవచ్చు. అనవసరమైన చర్చల్లో పాల్గొని మీ సమయాన్ని వృధా చేసుకోకండి. కానీ కొత్త దాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నిస్తే చాలా మంచిది. ఇక లక్కీ కలర్ వైట్ గా ఉంది. లక్కీ నంబర్ 16, లక్కీ డే శనివారంగా ఉంది. ఇక కన్యరాశి వారు ఈ వారం అన్ని ముఖ్యమైన విషయాలను కొత్త స్థాయిలో పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు. మీ ప్రయత్నం కూడా చాలా వరకు విజయవంతమవుతుంది. కుటుంబంలో ఈ వారం సాధారణంగా ఉంటుంది. ఇంట్లో శాంతి వాతావరణం ఉంటుంది. కుటుంబంతో సంబంధాలు బాగుంటాయి. మీకు తల్లిదండ్రుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. ఈ వారం మీరు మీ మీద చాలా నమ్మకాన్ని కలిగి ఉంటారు. దాని ద్వారా మీరు ప్రతికూల పరిస్థితుల్లో కూడా ధైర్యంగా పనిచేస్తారు. మీ విశ్వాసం మరియు శక్తి కూడా ఈ రంగంలో ప్రయోజనం పొందుతాయి. మీ యజమాని కార్యాలయంలో మీ అద్భుతమైన పనితీరును బట్టి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవచ్చు. వారి నిర్ణయం మీ పురోగతికి సంబంధించింది కావచ్చు. ఈ వారం మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీరు బాగుపడతారు. మీ ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడితే ఈ వారం డబ్బు పరిస్థితుల్లో హెచ్చు తగ్గులు కనిపిస్తాయి. అయినప్పటికీ మీ పని ఏది ఆగదు కాబట్టి ఎక్కువగా ఆందోళన చెందాల్సిన అవసరం కూడా లేదు. ఇక lucky colour light yellow, lucky number 5గా ఉంది. అలాగే లక్కీ డే గురువారంగా ఉంది. ఇక తులారాశి వారికి ఈ వారం మానసిక ఆందోళన పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ ఒత్తిడి మీ ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తే మీరు ఒత్తిడి లేకుండా ఉండటానికి ప్రయత్నించాలి.
ఆర్థిక రంగంలో ఈ వారం మిశ్రమ ఫలితాలను పొందుతారు. వారం ప్రారంభంలో డబ్బు ఎక్కువగా పొందుతారు. మీ ముఖ్యమైన పనులను పూర్తి చేయడానికి మీరు రుణం తీసుకోవాల్సి ఉంటుంది. వారం మధ్యలో పరిస్థితి మెరుగుపడుతుందని భావిస్తున్నారు. ఈ సమయంలో మీరు డబ్బు సంపాదించుకోవచ్చు. అయినప్పటికీ ఈ డబ్బు మీ అవసరాలను తీర్చడానికి సరిపోదు, కానీ ఇది మీ సమస్యను కొంతవరకు తగ్గించగలదు. రాబోయే సమస్యలకు భయపడకుండా మీరు దాన్ని గట్టిగా ఎదుర్కొంటే మీ సమస్యలు ఖచ్చితంగా పరిష్కరించబడతాయి. మీ వివాహ జీవితంలో ఈ కాలంలో మీరు మంచి ఫలితాలను పొందవచ్చు. మీరు ఎంత కష్టపడినా మీ ప్రియమైన వారు మీకు మద్దతు ఇస్తారు. వారి సహాయంతో మీరు ఏదైనా ముఖ్యమైన పనిని కూడా పూర్తి చేయవచ్చు. ఈ కాలంలో పిల్లల ఆరోగ్యానికి సంబంధించిన ఆందోళనలు అధిగమించబడతాయి. ఉద్యోగం చేస్తున్న వ్యక్తులు ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి, చాలా మంచిది. ఇక లక్కీ కలర్ వైట్ గా ఉంది. లక్కీ నెంబర్ 28, లక్కీ డే ఆదివారంగా ఉంది. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారు ఈ వారం ప్రతి నిర్ణయాన్ని చాలా ఆలోచనాత్మకంగా తీసుకుంటే మంచిది. అన్నింటిలో మొదటిది, మీరు మీ దూకుడు స్వభావాన్ని తగ్గించుకుంటే మంచిది. లేకపోతే ఈ కాలంలో మీరు వివాదాల్లో చిక్కుకుంటారు. అనవసరంగా ఎక్కువ సమయం వృధా అవుతుంది. కష్టపడి పనిచేయవలసిన సమయం ఇది, దానిని నాశనం చేయవద్దు. డబ్బు విషయంలో బ్యాంకుతో వ్యవహరించేటప్పుడు మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఆర్థిక విషయాల్లో మీరు సొంత నిర్ణయాలు తీసుకోవాలి. దీనికోసం ఇతరులపై ఆధారపడకూడదు. మీరు ఇతరుల ఆదేశాలను పాటిస్తే ఈ సమయంలో మీకు నష్టం వచ్చే అవకాశాలు ఉన్నాయి. పూర్వీకుల ఆస్తికి సంబంధించిన విషయం ఈ కాలంలో పరిష్కరింపబడుతుంది. ఇది మీకు చాలా ఉపశమనంగా ఉంటుంది. ఇంటి కుటుంబంలో పరిస్థితి అనుకూలంగా ఉంది. మీరు ఇంటి పెద్దల ప్రేమ మరియు ఆశీర్వాదాలను పొందగలుగుతారు. అదే సమయంలో మీ గౌరవం చిన్నవారి దృష్టిలో పెరుగుతుంది. ఈ సమయంలో తోబుట్టువులతో మీ సంబంధం మరింత బలంగా ఉంటుంది. మీరు ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటే మీకు వారి పూర్తి మద్దతు లభిస్తుంది. శృంగార జీవితానికి ఈ వారం ప్రత్యేకంగా ఉండదు. పనిలో బిజీగా ఉండటం వల్ల మీ భాగస్వామితో సమయాన్ని గడపడానికి మీకు ఎక్కువ అవకాశం లభించదు. అయితే మీ మధ్య పరస్పర అవగాహన బాగుంటుంది. ఈ కారణంగా మీ మధ్య ఎటువంటి సమస్య ఉండదు. ఈ వారం మీ ఆరోగ్యం బాగుంటుంది. ఇక లక్కీ కలర్ రెడ్గా ఉంది. లక్కీ నెంబర్ 10గా ఉంది. ఇక లక్కీ డే మంగళవారంగా ఉంది. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారు ఈ వారం మంచి ఫలితాలను పొందవచ్చు. ఈ వారం మీరు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉండదు. ఈ సమయంలో మీ పురోగతికి బలమైన అవకాశం కూడా ఉంది. ఇవన్నీ మీ కృషి ఫలితమే. మీరు ఇలాగే పనిచేస్తూ ఉంటే త్వరలో అందమైన భవిష్యత్తు గురించి మీ కల నెరవేరబోతుంది. ఈ సమయం వ్యాపారులకు ప్రత్యేకంగా ఉండదు. మీరు ఊహించిన విధంగా ప్రయోజనాలను పొందలేరు. మీరు మీ వ్యాపారాన్ని విదేశాలకు కూడా విస్తరించాలనుకుంటే ఈ సమయం ఇందుకు అనుకూలంగా లేదు. మీరు సరైన సమయం కోసం వేచి ఉండాలి. ఆర్థిక పరంగా ఈ వారం మీకు మంచిది. ఆదాయం పెరుగుతుందని భావిస్తున్నారు. ఈ కాలంలో మీరు కొత్త ఆదాయ వనరులను పొందితే మంచిది. వారం మధ్యలో ఖర్చులు పెరగవచ్చు. మీరు మీ ఖర్చులను నివారించలేరు. మీరు ఈ వారం మీ ఆర్థిక ప్రణాళికలో కొన్ని మార్పులు చేయవచ్చు. ఈ సమయం వైవాహిక జీవితానికి చాలా కష్టమవుతుంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం క్షీణించడంతో మీ చింతలు పెరగవచ్చు. మీ ప్రియమైన వ్యక్తి ఆరోగ్యం సరిగా లేకపోవడం వల్ల ఇక దేశీయ బాధ్యతల భారం అనేది మీపై ఒత్తిడి తెస్తుంది.
మీ భాగస్వామితో గొడవ సాధారణంగా ఉంటుంది. ఇది మీ మధ్య దూరాలకు దారితీసే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక లక్కీ కలర్ పర్పుల్ గా ఉంది. లక్కీ నెంబర్ 35, లక్కీ డే సోమవారంగా ఉంది. ఇక makara rasi. ఈ రాశి వారు ఈ వారం చాలా ఒత్తిడికి లోనవుతారు. మీరు ఎంతగా కోరుకున్నప్పటికీ మీరు మీ పనిపై దృష్టి పెట్టలేరు. మీరు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోలేరు. మీకు ఏదైనా విషయం గురించి సందిగ్ధత ఉంటే మీ ఆనందాన్ని ప్రియమైన వారితో పంచుకోవడం మంచిది. బహుశా మీరు మీ ప్రశ్నలకు సమాధానం పొందుతారు. మీ సమస్య కూడా పరిష్కరించబడుతుంది. తల్లిదండ్రులతో సంబంధాలు బాగుంటే, మీరు వివాహం చేసుకుంటే ఈ వారంలో మీ జీవిత భాగస్వామితో మీకు చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశం ఉంది. ఈ విధంగా మీరు మీ భాగస్వామిపై ఇతరుల కోపం చూపించకుండా ఉంటే మంచిది. ఇది మీ సంబంధాల్లో చేదును కలిగిస్తుంది. అదే సమయంలో ఇంటికి శాంతి కూడా కలుగుతుంది. పిల్లల వైపు నుండి కొంత ఇబ్బంది సాధ్యమే. వారి అజాగ్రత్త వైఖరి మీ ఆందోళనకు కారణమవుతుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు వారిని ఒప్పించాల్సిన అవసరం ఉంది. గొప్ప సమస్యలను సంభాషణ ద్వారా పరిష్కరించుకోవచ్చు. మీ రంగంలో మీరు ఈ కాలంలో చాలా కష్టపడాల్సి ఉంటుంది. లేకపోతే మీ ఉద్యోగాన్ని వదిలేసే ప్రమాదం ఉంది. మీ సీనియర్లు కొంతకాలంగా మీ పనిని పర్యవేక్షిస్తున్నారు. మీరు ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకపోవడమే మంచిది. ఈ వారం ఆరోగ్య విషయాలు బాగుండవు. మీకు కానీ డయాబెటీస్ ఉంటే ఈ కాలంలో మీ ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంది. ఇక lucky colour orange, lucky number 7, lucky day శుక్రవారంగా ఉంది. ఇక కుంభరాశి. ఈ రాశి వారికి ఈ వారం ప్రేమ విషయంలో చాలా ప్రత్యేకంగా ఉంటుంది. మీరు మొదటి చూపులోనే ప్రేమలో పడే వ్యక్తిని కలవవచ్చు. మీరు ప్రేమ ప్రతిపాదన చేయాలనుకుంటే తొందరపడకుండా ఉండండి. మొదట వారి మనసును తెలుసుకోవడం మంచిది. మీరు వివాహం చేసుకుంటే ఈ వారం మీ జీవిత భాగస్వామితో అద్భుతమైన సమయం అవుతుంది. ఈ వారం మీరు మీ ప్రియురాలతో పనిని పక్కన పెట్టి ఎక్కువ సమయం గడుపుతారు. ఇది కూడా చాలా ముఖ్యం, ఎందుకంటే కొంతకాలంగా మీరు వైవాహిక జీవితంపై సరైన శ్రద్ధ చూపలేకపోయారు. ఈ కారణంగా మీ జీవిత భాగస్వామి నిర్లక్ష్యం చేయబడినట్లు అనిపిస్తుంది. ఇంటి వాతావరణం బాగుంటుంది. మీ మధ్య ప్రేమ, ఐక్యత మరియు పరస్పర సంబంధం ఉంటుంది. ఈ సమయంలో మీరు ఇంటి యువ సభ్యులతో చాలా ఆనందంగా ఉంటారు. కుటుంబంతో సుదూర ప్రయాణం చేయవలసి ఉంటుంది. ఈ ప్రయాణం చాలా పవిత్రమైనది మరియు వినోదాత్మకంగా ఉంటుంది. ఉద్యోగం చేసేవారికి ఈ సమయం సాధారణంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు అసంపూర్తిగా ఉన్న పనులను పూర్తి చేయడానికి మీ వంతు ప్రయత్నం చేయాలి. లేకపోతే పని భారం మీపై పెరుగుతుంది. మీ ఆరోగ్యం మెరుగుపడటంతో మీరు మంచి అనుభూతిని పొందుతారు. మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచడానికి యోగాను చేయడం చాలా మంచిది. ఇక lucky colour blue, lucky number 25గా ఉంది. లక్కీ డే శనివారంగా ఉంది. ఇక మీనరాశి. ఈ వారం ఈ రాశి విద్యార్థులు చాలా పవిత్రంగా ఉండాలి. మీరు విదేశాలలో ఉన్నత విద్యను పొందాలనుకుంటే దీనికోసం మీరు బ్యాంకులో రుణం కోసం దరఖాస్తు చేసుకుంటే మీరు ఈ వారం కొన్ని శుభవార్తలు పొందబోతున్నారు. ఈ సమయంలో పరిస్థితులు మీకు అనుకూలంగా ఉన్నట్లు అనిపిస్తుంది. గత వారం అధిక పని ఒత్తిడి కారణంగా మీరు చాలా చిన్న పెద్ద తప్పులు చేస్తారు. కానీ ఈసారి మీరు మీ తప్పుల నుండి నేర్చుకున్నారు. మీ ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేయడానికి ఎటువంటి అవకాశానికి ఇవ్వరు. మీ కృషిని చూస్తే మీ యజమాని మీతో బాగా ఆకట్టుకుంటాడు. అయితే పురోగతి పొందడానికి మీరు మరింత కష్టపడాలి. ఈ వారం వ్యాపారాలకు చాలా ముఖ్యమైనది.
మీ పని ఏదైనా ఎక్కువ కాలం జరగకుండా ఉంటే అది ఈ సమయంలో పూర్తయ్యే అవకాశం ఉంది. మీరు నెమ్మదిగా ఫలితాలను పొందవచ్చు, కానీ మిమ్మల్ని మీరు నమ్మండి, మీ కృషి ఫలిస్తుంది. డబ్బు విషయంలో ఈ వారం సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. ఈ సమయంలో మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశం ఉంది. మీరు మీ ఆదాయాన్ని పెంచుకోవాలనుకుంటే మీరు కొత్తగా ఆలోచించి ఏదైనా నిర్ణయం తీసుకోవాలి. ఈ సమయంలో మీరు వివాహ జీవితాన్ని పూర్తి స్థాయిలో ఆనందిస్తారు. మీ జీవిత భాగస్వామితో మీ సాన్నిహిత్యం పెరుగుతుంది. ఆరోగ్యపరంగా ఈ వారం మీకు చాలా మంచిది. మీరు ఆరోగ్యంగా మరియు చురుకైన వారుగా ఉండబోతున్నారు. మీ లక్కీ కలర్ మెరూన్గా ఉంది. లక్కీ నెంబర్ 9గా ఉంది. ఇక లక్కీ డే గురువారంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ వారం ఉండే రాశి ఫలాలు ఇవి. ఇందులో మీ రాశి ఏదైతే ఉందో ఆ రాశిని బట్టి ఇది ఆధ్యాత్మిక నిపుణులు అలాగే రాశి గ్రహస్థితిని బట్టి చెబుతున్న విషయం. ఇందులో మీ రాశిని బట్టి ఒక అంచనా వేసుకోండి. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని మీరందరూ నన్ను చాలా ఉత్సాహంగా ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతూ thank you for watching friends.